రామ్ చరణ్ తో సినిమా చేయడం నా జీవితంలో నేను చేసిన అతిపెద్ద తప్పు, ఆ సినిమా చేయకుండా ఉంటే బాగుండేది అని Dil Raju గారు స్వయంగా చెప్పడం జరిగింది. మరి రామ్ చరణ్ గారితో ఆ సినిమా ఏ సినిమా ఎందుకు ఇంత ఫీల్ అవుతున్నాడు ఆయన?
సో అదేదో కాదండి, మన వచ్చిన Game Changer సినిమా అనమాట. సో దానిపైన ఇంకా మీడియా వాళ్ళు కానీ ఎవరన్నా జర్నలిస్టులు కానీ ఆయనతో ఇంటర్వ్యూలు చేసినా ఇంకా పుండు పైన కారం చల్లినట్టు ప్రతిసారి కూడా Game Changer ఏమైంది, Game Changer ఏమైంది, ఆయన ఎన్నిసార్లు క్లారిటీ ఇచ్చినా కూడా దాన్ని ఇంకా కెలుగుతూ, దాన్ని ఇంకా మాట్లాడుతూ, దాన్ని ఇంకా ఇదే ఇదే అంటూ ఆయన ఎన్నిసార్లు ప్రతి ఇంటర్వ్యూలో చెప్తున్నాడు.
ఉమ్.
సో నేను సంక్రాంతికి రెండు సినిమాలు ఇచ్చాను, ఒకే డిస్ట్రిబ్యూటర్కి ఇచ్చాను.
ఉమ్.
సో ఒకటి పేలింది, ఒకటి తుస్సయింది. సో దానికి నేనేం చేయలేను కదా. సో ఎక్కడా కూడా నా డిస్ట్రిబ్యూటర్లు నష్టపోలేదని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే సంక్రాంతి ఇప్పుడు దీని మీద పది రూపాయలు పోయినా సంక్రాంతి వస్తున్న మీద ఇరవై రూపాయలు వచ్చినాయి. సో పది పది అటు దానికి లాభం దీనికి నష్టం కూడా పూడిపోయింది.
అవును. ఉమ్.
సో కొనుక్కు అమ్మిన ఆయన బాగున్నారు, కొనుక్కున్న వాళ్ళు బాగున్నారు. సో ఒకే డిస్ట్రిబ్యూటర్కి ఇవ్వడం ఆయన చేసిన తెలివి, ఒక తెలివిగల స్టెప్ అనుకోవచ్చు. సో ఆయన ప్రతి సినిమాని అదే డిస్ట్రిబ్యూటర్కి ఇస్తారు. సో ఆ లెక్కలు తెలియకుండా వీళ్ళు మరి కొంతమంది ఎందుకు మాట్లాడతారు, ఎందుకు పద్దాక అదే తీసుకొస్తారో తెలియదు.
ఉమ్.
కానీ ఇంతకుముందు ఈయన ఎవడో సినిమా చేశాడు అప్పుడు ఒక సంక్రాంతి రెండు వేల పద్నాలుగులో. సో మరి అప్పుడు ఆయన అంత సక్సెస్ చూసిన ఆయన మరి నమ్మే కదా సినిమా పెడతారు, ఆయన మీద ఊరికే పెట్టరు కదా, ఇన్వెస్ట్ చేయరు కదా.
ఉమ్.
సో అందులోనూ ప్రతిష్టాత్మకంగా వీళ్ళ ప్రొడక్షన్లో వీళ్ళ బ్యానర్లో యాభైవ సినిమానే గేమ్ చేంజర్గా పెట్టుకున్నారనమాట. ఎవరన్నా పెద్ద హీరో పెద్ద డైరెక్టర్తో పెద్ద ప్రాజెక్ట్లా చేద్దామని చెప్పి. బేసిక్గా ఏంటంటే Dil Raju గారే ఒప్పుకున్నారు, నాకు పెద్ద ప్రాజెక్టులు హ్యాండిల్ చేయడం రాదు అని చెప్పి.
ఉమ్.
ఆయన ఏంటంటే పది ఇరవై ముప్పై కోట్లకు మించకుండా సో ఆ బడ్జెట్లో వచ్చే హీరోలు ఎవరు, ఆ బడ్జెట్లో వచ్చే డైరెక్టర్లు ఎవరు, సింపుల్గా సినిమా తీసి ఆ పది కోట్లు ఇన్వెస్ట్ చేసినా ఒక వంద కోట్లు ఎట్లా రాబట్టుకోవాలి, ఇట్లాంటి స్ట్రాటజీతో వెళ్ళే మనిషి.
ఉమ్.
అలాంటి వ్యక్తి దాదాపుగా నాలుగు వందల కోట్లు వెచ్చించి ఆ సినిమాని తీసి దానికోసం మూడేళ్ల పైన టైం వేస్ట్ చేసుకుని ఆ ప్రొడక్షన్ అంటే ఇప్పుడు డైరెక్టర్ శంకర్ గారు అనే వ్యక్తిని ఇంతమంది విమర్శిస్తున్నారు. సో ఆయన ఒకప్పుడు ఎంతో గ్రాండ్గా బ్లాక్ బస్టర్స్ డెలివరీ చేశారు. ఇప్పటికీ తమిళనాడులో ఆయన తీసిన సినిమానే ఇండస్ట్రీ హిట్గా ఉంది. దాన్ని కొట్టిన సినిమా ఎన్నో సినిమాలు వచ్చినాయి, ఎంతో కొత్త డైరెక్టర్లు వచ్చారు.
ఉమ్.
ఇంకా టూ పాయింట్ ఓ సినిమాని కొట్టినోడు లేడు. సో అట్లాంటి డైరెక్టర్ అని ఫస్ట్ త్రీ హండ్రెడ్ క్రోర్ ఇండియాలో కొట్టిన డైరెక్టర్ ఆయన. అలాంటి డైరెక్టర్ని పట్టుకుని విమర్శలు చేస్తున్నారు. సో ఫ్లాప్స్ హిట్స్ అనేవి కామన్. ఇప్పుడు ఆయనలో ఒక టైం అయిపోయింది, ఆయన ప్రైమ్ టైం అయిపోయింది, సినిమా ఫ్లాపులు తీయించాము.
ఉమ్.
బట్ ఆయన ఒక మూడేళ్ళు తీసుకున్నారా నాలుగేళ్ళు తీసుకున్నారా అది ఆయన ఇష్టం. ఒక సినిమా చెక్కడానికి ఆయన వంద టైంలో ఆలోచిస్తారు, వంద రకాలుగా ఆలోచిస్తారు. అది కాక ఆయన ఒక ఇండియన్ టూ సినిమా ప్రెజర్ పడింది. ఆ ప్రొడ్యూసరు అతన్ని మానసికంగా దెబ్బతీసి అతని పైన కేసులు పెట్టి ఇబ్బంది పెట్టి, సో ఆయన డైరెక్టర్గా ఆయన ఏదో ఈ సినిమాకి తప్పు చేశారు, అది ఆయన ఇక ఆయన ఏం మాట్లాడలే, సైలెంట్ అయిపోయాడు దానిపైన. సో ఇక్కడ Dil Raju గారు ఏంటంటే ఓ విమర్శలు, మీరు ఎందుకు అది తీశారు, మీరు ఎందుకు అది తీశారని చెప్పి.
ఉమ్.
సో దీని చుట్టూ ఇంత ఇది ఉంది. అయితే ఎక్కడా కూడా ఆయన పైన ఇంత అంటే ఈ సినిమా తీసినందుకు ఆయనకి ఇంత నష్టం కూడా రాలే. ఎందుకంటే సినిమాని రెండు వందల ఇరవై కోట్లకు అమ్ముకున్నారు. దానిపైన ఏదైతే ఓటీటీ రైట్స్ ఉంటాయో నూట అరవై నుంచి నూట డెబ్బై కోట్ల దాకా పలికాయి. సో అది కలుపుకొని మళ్ళీ మ్యూజిక్ రైట్స్ ఇవన్నీ కలుపుకుంటే ఈయన పెట్టిన నాలుగు వందల కన్నా ఎక్కువే వచ్చాయి ఆయన చేతికి Dil Raju గారు.
ఉమ్.
ఇక్కడ Dil Raju గారు నష్టపోలా. సో సినిమాని అమ్ముకున్నారు, రెండు పళ్ళు అమ్మితే ఒకటి వచ్చింది, ఒకటి పండింది. సో ఆ పళ్ళు కొనుక్కున్నవాడు వాడు హ్యాపీగానే ఉన్నాడు, అమ్ముకున్న ఈయన హ్యాపీగా ఉన్నారు. ఇంక ఇక్కడ నష్టపోయింది ఎవరు? ఎందుకని ఈ పదే పదే వచ్చిన వాళ్ళందరూ కూడా ఆయన అడుగుతారు, అర్థం కాదు. సో ఎనీవే అయిపోయింది, సినిమాని ఫ్లాప్గా జనం డిసైడ్ చేశారు. సో వెళ్ళినంత వరకు వెళ్ళారు, ఓటీటీలో కూడా మంచి ఆదరణ వచ్చింది. సో ఇంకా ఇక ఈ సినిమా ఫ్లాప్ అనుకున్నవాడు దృష్టిలో ఫ్లాప్, హిట్ అనుకున్నవాడు దృష్టిలో హిట్ అనమాట. సో నెక్స్ట్ వచ్చే సినిమాతో హీరో గారికి. ఎందుకంటే ఈ సినిమా ఫ్లాప్ అవడం వల్ల హీరో గారికి వచ్చిన నష్టం లేదు, ఆయనకి ఇంకో నాలుగు సినిమాలు వస్తాయి. సో నిర్మాతగా ఈయన ఇంకో నాలుగు సినిమాలు చేసుకుంటాడు. ఎటు పనికి రాకుండా పోయేది ఆ నెగిటివ్ రాసుకునే వాళ్ళే. సో నెక్స్ట్ వచ్చే సినిమాన హీరో గారికి నిర్మాత గారికి మంచి హిట్స్ కావాలని మనం కోరుకుందాం.